ఒక చిన్న గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో రాజు అనే బాలుడు చదువుతున్నాడు. రాజు చాలా తెలివైనవాడు, కానీ ఒక సమస్య ఉంది. రాజు స్కూలుకి మురికి బట్టలతో వచ్చేవాడు. అతని చొక్కా చూస్తే ముడతలు ముడతలుగా ఉండేది. ఇంకా అతని జుత్తు చూస్తే ఇంక పిచ్చుగూడే. క్లాస్లో పిల్లలు అతన్ని చూసి నిశ్శబ్దంగా నవ్వుకుండేవారు. ఒకరోజు టీచర్ ఇదంతా గమనించింది. ఆమె రాజుని పిలిచి మృదువుగా అడిగింది, రాజు, నీకు చదువంటే చాలా ఇష్టం కదా? అయితే శుభ్రత కూడా చాలా ముఖ్యం. రేపటి నుంచి స్కూల్కి శుభ్రంగా వస్తావు కదా? రాజు మాట్లాడలేదు, కానీ అతని నిశ్శబ్దం చాలా చెప్పింది. టీచర్ మనసులో అనుకుంది, ఈ పిల్లవాడు మారగలడు, అతనికి ఒక చిన్న ప్రోత్సాహం ఇవ్వాలి. ఆమె ఊహలో రాజు ఎరుపు రంగు చొక్కా వేసుకొని ఆత్మవిశ్వాసంతో నిలబడ్డాడు. ఎరుపు ధైర్యానికి, మార్పుకు, కొత్త ఆరంభానికి సంకేతం. స్కూలు ముగిసిన తర్వాత టీచరు దగ్గరలో ఉన్న బట్టల షాపుకు వెళ్ళింది. అక్కడ చాలా రంగు షర్టులున్నాయి, కానీ ఆమె చేతులు ఎరుపు రంగు చొక్కాపై ఆగిపోయింది.
ఇది రాజుకి సరిపోతుంది
అని అనుకుంది.
రాజు, ఇది నీకోసం. రేపటి నుంచి కొత్త రాజువేరా.
ఆ క్షణం రాజు జీవితంలో ఒక కొత్త మలుపు అయింది. అద్దం మెల్లగా చెప్పింది,
నీకు ఎవరు నచ్చారు?
టీచర్ ఇచ్చిన షర్ట్ అతనికి సూపర్ పవర్లా అనిపించింది
నేను కూడా మారగలను.
అనే నమ్మకాన్ని అతనికిచ్చింది. ఇది కొత్త ఆరంభం. రాజు గది శుభ్రం చేసుకుంటుంటే అది అతనికి ఒక ఆటలా మారింది. పుస్తకాలు కూడా సంతోషంగా తన స్థానంలోకి దూకినట్టు అనిపించాయి.
ఇంత చిన్నవాడే ఇంత మారితే నేనెందుకు ఆలస్యం?
అని రాజు తల్లి కూడా ఇంటి చుట్టూ శుభ్రం చేయడం ప్రారంభించి వాకిలిలో రంగురంగు ముగ్గులు వేసింది. మరుసటి రోజు రాజు అడుగులు మారాయి. తన నడకలో ఆత్మవిశ్వాసం కనిపించింది.
ఇదేనా రాజు?
ఇది నీట్గా ఉంది.
ఇతర పిల్లలు కూడా వెంటనే తమ బట్టలు సరిచేసుకున్నారు. ముందు క్లాసు కొంచెం మసగ్గా ఉండేది, కానీ ఇప్పుడు అది రంగులమయంగా మారిపోయింది.
రాజు, నువ్వు బట్టలు మాత్రమే కాదు, నీ జీవితాన్ని నీట్గా మార్చుకున్నావు.
ఒక కొత్త షర్ట్, ఒక చిన్న అలవాటు ఒక కుటుంబాన్ని మార్చింది, ఒక స్కూల్ని మార్చింది. మార్పు మన దగ్గరే మొదలవుతుంది. చిన్న మార్పు తన జీవితానికి కొత్త రంగు ఇచ్చింది. తన ఇల్లుని, పాఠశాల పరిసర ప్రాంతాలనే మార్చేసింది. శుభ్రతతో ప్రారంభించండి, విజయంతో ముగించండి. ఈ రోజు నుండి మీ జీవితంలో మార్చబోయే ఆ చిన్న అలవాటు ఏమిటి? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.